Azamjahi mill కార్మికులకు మిల్లు స్థలంలోనే రెండు వందల గజాల స్థలాన్ని ఇవ్వాలని Azamjahi మిల్ కార్మిక సంఘం నాయకురాలు యశోదారెడ్డి డిమాండ్ చేశారు. ఎస్సీ కమిషన్ ఆదేశాల మేరకు ఈరోజు వరంగల్ తహసీల్దార్ ఇక్బాల్ను కలిసి కార్మికులందరికీ మిల్లు స్థలంలోనే ఇంటి నిర్మాణ స్థలాన్ని కేటాయించాలని వినతి పత్రం సమర్పించారు. మూడు వందల పద్దెనిమిది మంది కార్మికులకు వేరే చోట స్థలాన్ని కేటాయిస్తామని ప్రభుత్వం అనడం సరైనది కాదని, ఏదైతే మిల్లు ఉన్న స్థలంలో కార్మికులకు సరిపడా భూమి ఉందని వెంటనే రెవెన్యూ అధికారులు ఆ స్థలాన్ని గుర్తించి కార్మికులకు ఇవ్వాలని, అదేవిధంగా కార్మిక భవన స్థలంలో నూతన భవనాన్ని నిర్మించి తక్షణమే కార్మికులకు అందుబాటులోకి తీసుకొని రావాలని ఆమె డిమాండ్ చేశారు.
భూమి మా భూమి అనడు కాదు, భూమే నువ్వు నా ఓనివిరా అని అంటాడు లాస్ట్. అట్లా అంతే కదా సార్.
ఈ డైలాగ్ బాగున్నాయి. ఎన్నటికైనా నువ్వు నాతోనే కలిసి లేదా?
నా ఓనివిరా, నువ్వు నా దగ్గరికి రావాలని భూమిని మాత్రమే సంపాదించుకోవాలి సార్. మనం బ్రతికేంత చాలు, తరతరాల కోసం బ్రతకడం కోసం సంపాదించడం కాదు. వాడు ఏమంటున్నాడు డైరెక్ట్గా, నేను పదివేల మందికి ఇస్తానా, పదివేల మంది కోసం మానవులే మట్టి పోస్తావా, నీ సొంతదా ఏమన్నా ఉంటే ఇచ్చుకో. మరి
వాళ్ళ ఇల్లు ఉన్నది బ్యాంక్ కాలనీలో, బ్యాంక్ కాలనీలో వాళ్ళ ఇల్లు ఉన్నది.
సరే, అన్ని గ్రూపులలో పదివేల మంది లేరండి. టోటల్గా కాసం అనే గ్రూప్లో కాసం అనే గ్రూపులో పదివేల మంది కూడా లేరు. హార్డ్లీగా వెయ్యి రూపాయలు వెయ్యి మంది కూడా లేరు. ఐదు వందల మందికి మ్యాక్స్ వాళ్ళు.
నేను కార్మిక యూనియన్ వర్కింగ్ ప్రెసిడెంట్, నా పేరు సింగిరెడ్డి యశోద. నేను దళితురాలను. మాకు ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఈ పోరాటం చేస్తుంటే Azamjahi మిల్లు తీర్పు ఏంటిదంటే అక్కడ మిల్లు భూములు ఓసీటీలే భూములు ఇవ్వాలని మాకు తీర్పు వచ్చింది. అయితే తీర్పు ప్రకారం ఇవ్వకుండా వీళ్ళు దళితులు దళితులు ఇంత విలువైన భూములలో ఎందుకు ఉండాలి, వీళ్ళని తీసుకుపోయి ఊరు బయట వేయాలి. మరి మాకు హక్కు లేదా అందరిలాగా ఊరు మధ్యలో బతకడానికి? మరి ఓట్లు వేయడానికి అన్నిటికీ మేము పనికొస్తాం కానీ ఊరు మధ్యలో బ్రతకడానికి మేము పనికిరాము. కాబట్టి మమ్మల్ని తీసుకుపోయి ఎక్కడనో నివాసం యోగ్యం లేని దగ్గర పడేసిండ్రు. మరి మాకు ఉండడం ఇష్టం లేదు అక్కడ. మరి మేము మా పోరాటం ఇక్కడే కొనసాగిస్తాం, మా భూమి ఇక్కడే కావాలి. మరి భూమి ఇక్కడ ఇయ్యకపోగా యూనియన్ ఆఫీసును కూడా కబ్జా చేసుకున్నారు. అటు మాకు అది లేకుండా ఇటు ఇది లేకుండా పెద్ద పెద్ద నాయకుల చేతులతోని చేతులు కలిపి మాకు యూని ఎక్కడ భూమి లేకుండా చేస్తున్నారు. మరి మాకు ఏంటిది, మేము చేసిన తప్పేంటిది? మేము అందరిలాగా పుట్టలేదా? మరి మా తల్లిదండ్రులు అక్కడ కష్టపడ్డారు, వాళ్ళ చెమటతో తడిచిన భూమే మాకు కావాలి. మేము ఎవరి సొంత భూములు అడుగుతలేము, సొంత ఆస్తులు అడుగుతలేము. అవి మాకు హక్కుగా వచ్చిన భూములు మాకు కావాలి. మరి దానికి కూడా మీరు పనికిరారు అని మాట్లాడినట్టు అయ్యేది ఉంటే దేనికంటే దానికి సిద్ధంగా ఉన్నాం. లాస్ట్కు మా ప్రాణ త్యాగాలు చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. మరి మీ ద్వారా మాకేమైనా న్యాయం జరుగుతుందేమో చూడాలని అనుకుంటున్నాం.
మీ పేరు ఏం పేరు?
నా పేరు సింగిరెడ్డి యశోద.
చెప్పు.